ఎన్నికల ప్రచారంలో చేతిలో ఫోన్తో చికాకే. చీటికి మాటికి రాజకీయ నేతలు, పోటీలో ఉన్న అభ్యర్థులు ఫోన్ కాల్స్, రికార్డెడ్ వాయిస్తో విసిగిస్తున్నారు. ఎన్నికల్లో సామాజిక మాధ్యమాల ద్వారా ప్రధాన పార్టీల అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థుల ప్రచారం కూడా వస్తుంది. ఉదయం నుంచి రాత్రి వరకు సెల్ ఫోన్లో వాయిస్ కాల్స్ ద్వారా ఓట్లు అభ్యర్థిస్తున్నారు. నేను ఫలానా పార్టీ అభ్యర్థిని, నా ఎన్నికల గుర్తు ఫలానా అని చెబుతున్నారు. మీకు అందుబాటులో ఉండే సేవలు అందిస్తా, మీ ఓటు వేసి నన్ను గెలిపించండి అంటూ కొన్ని మేనిఫెస్టోలతో, కొన్ని కుల సంఘాలతో మరికొన్ని ఫోన్లు వస్తున్నాయి. వీటన్నిటికీ తోడుగా మీ నియోజకవర్గంలో ఓటు ఎవరికి వేస్తున్నారు అంటూ వాయిస్ కాల్స్ వస్తున్నాయి. చాలా బిజీగా ఉన్నప్పుడు ఈ ఫోన్స్ వస్తే ఇక అంతే సంగతులు.
హలో అన్నా, ఎవరన్నా మాట్లాడేది? అన్నా, నేను కృష్ణ అన్న, నాది ఐలూరు. చెప్పునా? చెప్పునా? ఎక్కడనేది ఏం చెప్తావన్నా? చెప్పునంత బయట ఇబ్బందే కదా. దైవ నిర్ణయం, ఇంకా మనం చేసే పని మనం చేస్తుంటాం. మాకల్లా శిల్పం రెడ్డి వస్తాడేమో అని.